పిఠాపురంలో Pawan Kalyan గత సంవత్సరం కూడా ఈ పురుహూతిక అమ్మవారి ఆలయంలో మహిళలకు ఒక ప్రత్యేక కానుక పంపించి వరలక్ష్మి వ్రతాలను ఎంతో ఘనంగా జరిపించారని చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ వరలక్ష్మి వ్రతాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. ఈ పిఠాపురం మహిళలకు Pawan Kalyan పంపించిన కానుక ఎలా ఉంది, ఈ వ్రతాలు ఎలా జరిగాయి మేడం చెప్పండి. ఈ Pawan Kalyan గారు కానుక పంపించారు ఆడపడుచులకి, అది ఎలా ఉంది? ఆల్రెడీ మీరు వ్రతం చేసుకున్నారు, ఎలా ఉంది? దాని దాని గురించి ఏం చెప్తారు?
ఇది కళ్యాణ్ గారు పంపించిన చీర అయితే ఇవి. ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి కూడా మనకి బ్యాచ్ స్లాట్లు ఓపెన్ చేశారు. ఉదయం వచ్చేసి నాగబాబు గారు మిస్సెస్ ఫస్ట్ పూజ కార్యక్రమం మొదలుపెట్టారు. చాలా గొప్పగా చాలా సంతోషంగా కూడా ప్రతి ఒక్కరూ కూడా పూజ జరిపించుకున్నారు. ప్రతి మహిళ కూడా సంతోషంగా అయితే పూజ చేసుకుని వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మూడో బ్యాచ్ జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ లాస్ట్ ఇయర్ కన్నా కూడా ఇప్పుడు చాలా ప్రశాంతంగా అయితే అన్ని రకాల కట్టుదిట్టంగా ఆ పోలీస్ వారు అయితేనో, అలాగే ఇక్కడ ఉన్న నాయకులు అయితేనో, ఇన్ఛార్జ్ గారు అయితేనో, అలాగే రూరల్ ఎమ్మెల్యే గారు, కాకినాడ ఎమ్మెల్యే గారు, అలాగే తుమ్మల బాబు గారు, అలాగే ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా, వీర మహిళలు అందరూ కూడా చాలా స్పోర్టివ్నెస్గా తీసుకుని అందరూ కూడా చాలా మూకుమ్మడిగా అయితే రాత్రి ఒంటి గంట వరకు కూడా ఈ ప్యాకింగ్, ఈ సారీ ప్యాకింగ్ అయి చేసుకుని చాలా చాలా మంచిగా అయితే కార్యక్రమం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా చాలా సంతోషాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే ఈ చీరను చూస్తే మీకు అర్థమవుద్ది, ఎందుకంటే చాలా మంచి చీరలు అయితే పంపించారు కళ్యాణ్ గారు. ఇవన్నీ కూడా ప్రతి ఆడపడుచు ఈ చీరతో పాటు ఇలా పసుపు కుంకుమ, ఇలా కొబ్బరికాయ, పూజా సామాను ఇచ్చి ప్రతి మహిళకి కూడా నేను తోడబుట్టిన అన్నగా నేను ఉన్నాను అని చెప్పి మనం ముందు మొన్న చూసుకుంటే కూడా వితంతు మహిళలకి రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆయన వాళ్ళకి శారీస్ అయితే పంపించడం జరిగింది. అలాగే గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతాలు చాలా గట్టిగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం వచ్చేసి పన్నెండు వేల చీరలు అయితే పంపించడం జరిగింది. పన్నెండు వేల చీరలు కూడా పూజా కార్యక్రమం ఇస్తారు. ఇన్ కేస్ ఎవరికైనా చీరలు అందకపోయినా సరే ఇక్కడ ఉన్న నాయకులు వాళ్ళకు కూడా చీరలు ఇచ్చే ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పూజ అయితే చాలా బాగా జరుగుతుంది.
Pawan Kalyan ఒక సోదర భావంతో పిఠాపురం మహిళలందరినీ ఆడపడుచులుగా భావించి వారికి పసుపు కుంకుమలతో పాటు ఈ చీర సారే కూడా పంపించారని చెప్తున్నారు. Pawan Kalyan నేనున్నానని ఒక ఈ ఇక్కడ ఉన్న ఆడపడుచులకు ఒక భరోసా కల్పిస్తున్నారు. ఏ కార్యక్రమం ఏ కార్యక్రమం తలపెట్టినా మహిళలకు పెద్దపీట వేస్తున్నారని చెప్తున్నారు. ఈ రోజు ఈ వరలక్ష్మి వ్రతాలు ఎంతో ఘనంగా జరిగాయి, భక్తి శ్రద్ధలతో జరిగాయి. గతంలో కంటే గత సంవత్సరం కంటే ఎంతో మంచిగా జరిగాయి అని చెప్తున్నారు. ఈ పిఠాపురం చుట్టుపక్కల గ్రామాల నుంచి మహిళలంతా ఈ వరలక్ష్మి వ్రతాల్లో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని అయితే ఎమ్మెల్సీ నాగబాబు సతీమణి అయితే పూజా కార్యక్రమంతో ప్రారంభించారని చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, పిఠాపురం నుంచి.